రాజా దండలు నా దగ్గర దండలు కొన్ని ఆంజనేయ స్వామికి వేస్తే నీ కోరికలన్నీ తీరిపోతాయి.
అమ్మ పూలు తీసుకున్నామా?
సార్ కుర్రాడు సార్ డబ్బులు కరెక్ట్గా ఇచ్చింది. సార్ నమస్తే, నాగండి
ఇదెంతమ్మా?
మూర 5 రూపాయలు.
దండలు పట్టుకోకండి.
గట్నే అన్న గట్నే. నడవండి రా బాయ్.
అన్నా లేదన్నా, నా కూతురు పెళ్లి ఖర్చులు ఎక్కువైపోయినాయి అన్నా.
డబ్బులు ఇయ్యారా?
కొట్టు కూడా సరిగ్గా నడవట్లేదు, చాలా ఇబ్బందిగా ఉందన్నా.
అవునన్నా, పెళ్ళాం బాత్రూంలో పడిపోయింది, కూతురు పక్కింటారితో లేచిపోయింది, నానా పరేషాన్ అయితాంది, బిజినెస్ నడవట్లేదు.
అన్నా
ఇదే కదరా నా కొడుకా నువ్వు చెప్పాలనుకున్నది?
అవునన్నా, మీకు తెలియందే ఉందన్నా.
నీ అబ్బా స్థలం ఎవరిదనుకున్నావురా నీ బాబుగాడి సొమ్మా?
అన్నా
మా పూర్వీకులు మాకు ధూపదీపాల కిందకి ఇచ్చినవురా, డబ్బు తీవురా నా కొడక.
అన్నా కొట్టదన్నా, కొట్టదన్నా అన్నా, ఇస్తాన్నా అన్నా, ఇదిగోన్నా అన్నా.
ఇప్పుడు ఆడకెళ్ళి వచ్చినాయిరా డబ్బులు. ఇంకో పాల నేను అడిగినప్పుడే డబ్బులు ఇయ్యాలా, లేకపోతే నా కొడక.
అలాగే అన్నా. అన్నా.
అదే ఓ రండిరా.
లక్ష్మి బాగున్నావా? రెండు మూరలు పూలివ్వు.
ఏం పోరి హఫ్తా కట్టినావా?
ఇంకా బోని కాలేదు, రేపిస్తాను.
అన్నోయ్, ఈ పోరికి ఇంకా బోని కాలేదట, రేపిస్తుందట్నే.
పువ్వుని చూసి కాకపోయినా నిన్ను చూసుకొనొచ్చు కదా. ఓ బోనీ కాలేదన్నావుగా, నీ బోనీ ఇచ్చే.
సార్ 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 ఆ అమ్మాయికి ఏమి తెలియదు సార్ కొంచెం సార్.
నువ్వు రేపిస్తానన్నావుగా, నేను రేపే ఇస్తా. ఎంత ధైర్యంరా నీకు? నన్ను నరకడానికి కత్తెత్తుతావా?
మీ దండం పెడతాను వదిలేండి బాబాయ్.
ఏంట్రా ఏంట్రా చూపు? కొడతావా కొడతావా కొడతావా? నీ అమ్మ, నువ్వు కూడా కొడతావా? కొట్టు కొట్టు కొట్రా కొట్టు. లుక్కు దించావు దించావు. నీ అబ్బా ఏంట్రా లుక్కు? దించావు లుక్కు దించావు. కొడతావా? కొట్టు కొట్టు దించావు లుక్కు దిం రాయ్.
ఏంట్రా ఏమైంది?
అక్కడెవడో పిచ్చోడు పిచ్చ పిచ్చ కొట్టుడు కొట్టాడన్నా.
పిచ్చ కొట్టుడు కొట్టాడా? ఇలారా రారా. ఇలా అంటే నొప్పేస్తుందా? నొప్పిస్తుందా? నొప్పిస్తుందా? ఆహా, చికెన్ తింటావా?
వద్దన్నా, వద్దన్నా.
మనం బ్రాహ్మణులం కాదురా, రౌడీలం. ఏం ఫీల్ అవ్వద్దు. ప్రజల కోసం ఈ వేషం వేశాం. మనం బీరు కూడా తాగొచ్చు. ఏది తాగు. వాడు పిచ్చోడే కదా అని ఊరికే వదిలేస్తే రేపటి నుంచి చెడ్డీలేసుకున్న కుర్రోడు కూడా రోడ్డు మీద ఒంటేలు పోయాడు. నా మొహం మీద పోస్తాడ్రా. వెళ్ళండి, వెళ్ళి వాణ్ణి తీసుకురండి.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నీ బుర్రంతా ఉపయోగించి వాడిని తీసుకురా, అర్థమైందా? వెళ్ళావు.
తమ్మి భోంచేసినవా తమ్మి? ఈ గలీజ్ దునియాలో ఎట్లా బతుకుతావు తమ్మి? నిన్ను చూస్తా అంటే నా మనసంతా తరకపోతాంది తమ్మి. చచ్చిపోయిన నా తమ్ముడు షేమ్ టు షేమ్ నీ తరికనే ఉండే తమ్మి. రా తమ్మి, నాతోని కడుపు నిండా నీకు బువ్వ పెట్టి నువ్వు తిన్నంగా చూడాలని, చూసి సంతోషించాలని నాకు మనసు నిండా ఉన్నది తమ్మి. రా తమ్మి.
పాప మా పిచ్చాడు మన గురించే గొడవపడ్డాడే, వాడిని ఏం చేస్తాడేంటో నేను వెళ్ళి చూసొస్తాను.
సార్ నమస్తే సార్. ఈ 10 లక్షలు తీసుకుని నా ల్యాండ్ నాకు ఇప్పించండి సార్.
అదేంటో చూడు. వీడా ఈ పిచ్చోడు కొట్టడం ఏంట్రా?
చూస్తే పిచ్చోడే, కానీ వాడు కొడితే మనకు పిచ్చెక్కుతాది.
ఏంట్రా తిరిగి కొట్టలేదు? కొట్టని వాణ్ణి కొట్టడం ఈ బసవ హిస్టరీలోనే లేదు. బతికిపోయావు, పో పో.
అమ్మయ్యా, నిన్నేం చేయలేదు, ఆ ఆంజనేయస్వామి నీ తోడున్నాడు. <laughs> కానీ బాసు వాళ్ళు ఏం ఉతుకుడు ఉతుకో బాసు.
వాళ్ళకి ఇతను మనకి ఎంత పెద్ద సహాయం చేశాడు, అందుకే అతను చూసుకోవాల్సిన బాధ్యత మందే కదా. ఏ రోజైనా కనీసం అతనికి ఇంత తిండి గాని ఇంత బట్ట గాని పట్టించుకున్నామా? సంవత్సరం నుంచి ఒక పిచ్చోళ్లా ఉన్నాడు. ఎవరైనా పట్టించుకున్నారా అతని గురించి? అతను చూసుకోవడం మన బాధ్యత. అందుకే నేనే ఫస్ట్ ఇస్తున్నాను, ఇవ్వండి.
మన డబ్బులు మొత్తం తీరా. ఆడపిల్ల చెప్తాను కానీ అర్థం చేసుకోలే.
ఇద్దరు లోపల చెక్ చేయండి.
ఓకే.
వెళ్ళండి. రారా, మనం బయట చూద్దాం.
పదరా. రే రాజారా?
అవునరా, మన రాజానే. రాజా, రే రాజా, ఏంట్రా ఎక్కడెక్కడో ఎత్తుకావరా నీ గురించి, ఇక్కడ ఎందుకు వచ్చావురా?
రాజా, రే రాజా, రాజా, ఏంట్రా ఇదంతా?
రే రాజా, రాజా మాట్లాడరా. అదేరా నాకు అర్థం కావట్లేదు. ఆ ఇన్సిడెంట్స్ వల్ల డిప్రెషన్లో వెళ్ళుంటారా రాజా? రాజా మాట్లాడరా.
ఇలా అయిపోయాడేంట్రా వీడు?
సార్ ఇతను మీకు తెలుసా?
వీడు మా ప్రాణ స్నేహితుడమ్మా. ఎందుకురా మమ్మల్ని వదిలేసి ఇక్కడ వచ్చేసావు? ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నాడమ్మా వీడు?
ఒక సంవత్సరం అయి ఉండొచ్చు.
అబ్బా,
మీరు
నాకు చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ ఫ్రెండ్.
మరి ఇలా
హైదరాబాద్ ఇంజనీరింగ్ కాలేజీలో వీడంటే.
రాజా,
రే రాజా, మన కాలేజీలో డ్రగ్స్ అమ్ముతున్నారా? ఎన్నిసార్లు చెప్పినా అయినట్లేదు.
అవునరా,
అడిగితే కొడుతున్నారా రౌడీ నా కొడుకు.
ఏ రాజా చూడు, రాజా చూడు, రౌడీలను కొట్టినాడు, మక్కెలిరగ్గొట్టినాడు, దుమ్ములే కొట్టినాడు.
ఏ రాజా, ఇవేరా వాళ్ళు తెచ్చిన డ్రగ్స్?
రాజా ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా మళ్ళీ వస్తారా, మళ్ళీ వస్తారా? డ్రగ్స్ అంటారంట, డ్రగ్స్. ఏ రాజా చూడు, రాజా చూడు, రౌడీలను కొట్టినాడు, మక్కెలిరగ్గొట్టినాడు, దుమ్ములే కొట్టినాడు రా. వాళ్ళు బెదిరిపోయి పారిపోయారా, వాళ్ళు అదిరిపోయి బెదిరిపోయారా. మన రాజా కొట్టుడికి రౌడీలే కాదురా, వర్షం కూడా పారిపోయింది.
పొగడతలు నచ్చవు కదా. ఏమే రాజా, ఏంటిదంతా? రౌడీయిజం చేయడానికి కాలేజ్ వరకు రావాలా? ఆయన ఇది కాలేజ్ అనుకున్నావా, కళ్ళు కాంపౌండ్ అనుకున్నావా?
రెండోదే అనుకున్నాం.
హాయ్ ధర్మాయ్, ఏంటి మాట్లాడవే?
సార్ అసలు ఏమైందంటే
ఏయ్ ఏయ్, నేను చూశాను, నేనంతా చూశాను, ఇంకేం చెప్పకు. అయినా రోజు రోజుకి నీ రౌడీజం బాగా పెరిగిపోతుంది, మైండ్ it. మాట్లాడవే.
పొరప్పు.
ఏంట్రాడు అంత మొక్కలేంట్రా? లెక్చరర్ నన్ను ఎంత మాట అంటాడా?